ఆంధ్రప్రదేశ్ కల్లుగీత సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జుత్తి నరసింహ. రాష్ట్రంలో ఉన్న telugudesam కూటమి ప్రభుత్వం కల్లుగీత వృత్తిదారుల్ని, కల్లుగీత కార్మికుల్ని ఆదుకుంటామని ప్రకటిస్తూ వస్తూ ఉంది. రేపు అక్టోబర్ 1వ తారీఖు నాటికి కల్లుగీత కార్మికులను ఆదుకునే విధంగా స్పష్టమైన ఎక్సైజ్ టాడీ పాలసీ ప్రకటించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ పాలసీ కనుక కల్లుగీత కార్మికులకు అనుకూలం కానట్లయితే అక్టోబర్ 20వ తారీఖు లోపులో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపడతామని కూడా ఈ ప్రభుత్వానికి మేము చెప్పదలుచు. కేరళ రాష్ట్రంలో ప్రభుత్వమే పరిమితమైన మద్యం షాపులు నడుపుతూ కల్లుగీత వృత్తిదారులని అన్ని విధాలా ఆదుకుంటా ఉంది. 26 రకాల తాటి ఈత కొబ్బరి ఉత్పత్తులను ప్రోత్సహించి కల్లు గీత కార్మికులకు భరోసా కేరళ ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు ఎందుకు ఇవ్వలేకపోతున్నాయి అని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. తెలంగాణ ప్రభుత్వం సంవత్సరం క్రితం నేరా ప్రాజెక్టులు పెట్టి తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మంచి ఉత్పత్తులు తయారు చేస్తూ ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో కూడా నేరా పరిశ్రమ వెంటనే నెలకొల్పాలి. తాటి ఈత కొబ్బరి ఉత్పత్తుల పరిశ్రమను నెలకొల్పి నిరుద్యోగ సమస్యను కొంతవరకైనా పరిష్కరించాలని ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మారుతున్న టెక్నాలజీకి అనుకూలంగా కళ్ళు గీతను కూడా ఆధునీకరించి అభివృద్ధి చేయాలి. దానికి నిపుణులతో అధ్యయన కమిటీ వేయాలని కోరుతూ ఉన్నాం. ఎక్స్గ్రేషియో ప్రమాదం జరిగిన నెల రోజుల లోపులో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా 10 లక్షల రూపాయలు ఇవ్వాలని కోరుతూ ఉన్నాం. తాటి చెట్టుకు 10 రూపాయలు చొప్పున పన్ను కట్టించుకొని తాటి చెట్లపై గీత కార్మికులకి హక్కు కలిగి ఉండేలాగా చేయాలని, గీత కార్మికులను మీరు ఏమైతే హామీ ఇచ్చారో అన్ని హామీలు అమలు చేసే విధంగా మీ ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఆలోచన ఆ రకంగా లేకుండా మా వృత్తికి నష్టం కలిగించే పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఆయన.